Pushpa 2 reloaded పేరిట జనవరి 11 నుంచి అదనంగా 20 నిమిషాలు యాడ్ చేయబోతున్నారని మైత్రి movies అఫీషియల్ గా పోస్టర్ రిలీజ్ చేసింది. ఆల్రెడీ సినిమా నిడివి 3 గంటల 20 నిమిషాలు ఉంది. ఇప్పుడు ఇంకో 20 నిమిషాలు యాడ్ చేస్తే 3 గంటల 40 నిమిషాలు అవుతుంది. మరి ఇంత సడన్ గా ఈ రీలోడెడ్ వర్షన్ రిలీజ్ చేయడానికి రెండు కారణాలు కనపడుతున్నాయి. ఒకటి సంక్రాంతి సీజన్, అంటే హాలిడేస్ మూమెంట్. ఈ టైంలో జనాలు ఫ్యామిలీస్ తో ఏదో ఒక సినిమాకి ఖచ్చితంగా వెళ్తారు. మరి ఇప్పటికే సంక్రాంతి బరిలో game changer, Daaku Maharaj and సంక్రాంతికి వస్తున్న movies రిలీజ్ అవుతుండగా పుష్ప టీం మాత్రం తగ్గేదేలే అన్నట్టు సంక్రాంతి బరిలోకి దూసుకొస్తున్నారు. సెకండ్ రీజన్ వచ్చేసి ఇప్పటికే కలెక్షన్స్ పరంగా బాహుబలిని క్రాస్ చేసేసింది. ఇక dangal collections అంటే 2070 కోట్లు రీచ్ అయితే నంబర్ 1 ప్లేస్ లో ఉండొచ్చనే ఆలోచనతో కూడా ఇలా ప్లాన్ చేసి ఉంటారు పుష్ప టీం. ఎందుకంటే పుష్పకి నార్త్ నుంచి వచ్చిన కలెక్షన్సే ఎక్కువ. ఇప్పుడు కూడా సినిమా కలెక్షన్స్ పరంగా దూసుకుపోవడానికి రీజన్ కూడా హిందీ బెల్ట్ అనే చెప్పొచ్చు. So movie team highest collections ని రీచ్ అవడం అండ్ సంక్రాంతి సీజన్ ఈ రెండింటిని టార్గెట్ చేసి రీలోడెడ్ వర్షన్ రిలీజ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఆస్కార్ 2025 బరిలో Suriya Kanguva and Prithviraj the goat life ఉన్నాయి. సౌత్ నుంచి ఈ రెండు సినిమాలు మాత్రమే ఆస్కార్ ఎలిజిబిలిటీ లిస్ట్ లోకి ఎంటర్ అయ్యాయి. కంగువా సినిమా రిజల్ట్ చూస్తే కలెక్షన్స్ పరంగా లాస్ అండ్ రెస్పాన్స్ కూడా నెగిటివ్ గానే వచ్చింది. మరి ఆస్కార్ కి ఎలా ఎలిజిబుల్ అయింది అనేది చాలా మందికి అర్థం అవ్వలేదు. Academy of Motion Picture Arts and Sciences ఈ సంవత్సరం అర్హత సాధించిన చలనచిత్రాల జాబితాను విడుదల చేసింది. వీటిలో 207 చిత్రాలు ఉత్తమ చిత్రం కేటగిరీ అవార్డుకు అర్హత కలిగి ఉన్నాయి. అందులో 6 భారతీయ సినిమాలు ఉన్నాయి. Kanguva Tamil, Aadu Jeevitham the goat life Malayalam, Santosh Hindi, Swatantrya Veer Savarkar Hindi, All We Imagine as Light Malayalam and Hindi మరియు Girls Will Be Girls Hindi English సినిమాలు ఈ జాబితాలో ఉన్నాయి. సౌత్ సినిమాకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించడం పట్ల కొందరు అభిమానులు సంతోషిస్తున్నప్పటికీ బాక్సాఫీస్ ఫెయిల్యూర్ మరియు విమర్శలకు గురైన కంగువా మూవీ ఆస్కార్ కి ఎందుకు పంపబడిందో అని ఒక వర్గం ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. రీసెంట్ ఇంటర్వ్యూలో thaman మాట్లాడుతూ జపాన్ లోని prabhas ఫ్యాన్స్ rajasaab సాంగ్స్ ని జపాన్ వర్షన్ లో కూడా రిలీజ్ చేయమని అడుగుతున్నారని చెప్పారు. అలానే ఆఫ్టర్ 10 years Prabhas మూవీలో ఒక మాస్ ఇంట్రడక్షన్ సాంగ్, హీరోయిన్ తో duet, item song and last లో ముగ్గురు హీరోయిన్స్ తో సాంగ్ కూడా ఉందని చెప్పారు. థియేటర్ లో ఆడియన్స్ కి ఒక మంచి ఫీస్ట్ ఉండబోతుందని కూడా చెప్తున్నారు. Stay tuned for more Filmi Bathakani.